ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. Happy Sunday, good afternoon. మేమైతే ఈరోజు చికెన్ dum biryani చేయబోతున్నాము. ఈ ఫస్ట్ అయితే చికెన్ మ్యాగ్నేట్ చేసుకుంటాము. కేజీ అయితే చికెన్ తీసుకున్నాము. ఫస్ట్ నాలుగు ఆనియన్స్ తీసుకున్నాము. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసాము. సగం వేసుకుంటాము ఇప్పుడు, సగం తర్వాత రైస్ చేసేటప్పుడు వేస్తాము. ఇప్పుడైతే హాఫ్ వేస్తున్నాను ఇందులో. ఇప్పుడైతే కొంచెం పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇలా రెండుగా కట్ చేసుకున్నాను. ఇది పుదీనా కొత్తిమీర కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఒక హాఫ్ అయితే లెమన్ జ్యూస్ పిండుతున్నాను, హాఫ్ చెక్క తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే తీసుకున్నాను, ఇంట్లో చేసిన ఫ్రెష్ నెయ్యి. కలిపేసుకున్నాను ఒకసారి ఇలాగా. రెండు ఇది మొత్తం కలిపేసుకున్నాను ఇలా. రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, రెండు చెక్కలు, ఒక ఇలాచీ వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకుందాం. గరం మసాలా ఒక స్పూన్ వేసుకుందాం. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో రెడీ చేసింది ఒక స్పూన్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం షాజీరా వేసుకుందాం. కొంచెం టూ స్పూన్స్ కారం వేసుకుందాం. ఇది మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం పెరుగు వేసుకుందాము. ఇదైతే హాఫ్ లీటర్ పెరుగు, పావు వేస్తున్నాను పెరుగు, పావు ప్యాకెట్ వేసాను, ఒక మూడు వందల గ్రాములు వేసాను పెరుగు. ఇది మొత్తం మిక్స్ చేసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. రైసు ఒక డెబ్బై శాతం ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు అయితే పెట్టాం, మరుగుతున్నాయి నీళ్ళు. దానిలో చెక్క, లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు, ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం అయితే సాల్టు. ఇప్పుడైతే రైసు రైస్ కూడా వేసుకుంటున్నాను. ఇది బాస్మతి రైసు, ఇవి ఒక పావు వంతు ఉడకబెట్టుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే ఫ్రిడ్జ్లో నుండి తీసాము. ఇది ఇప్పుడు ఆయిల్ నేతిలో వేసుకుంటున్నాం.
చికెన్ అయితే ఇలా మొత్తం పరిసేసుకున్నాము దీనిలో కళాయిలో. ఇప్పుడు దీనిపైన రైస్ వేసుకుందాము. డెబ్బై శాతం ఉడకబెట్టుకున్న రైస్ ఎసురు లేకుండా మొత్తం చికెన్లో చికెన్ పరుచుకున్నాం కదా అలా కళాయిలో, ఈ రైస్ తీసి దాని మీద వేసేసుకుందాం మొత్తం. ఇలా మొత్తం పరుచుకున్నాం. ఇప్పుడైతే ఫ్రై ఆనియన్స్ వేసుకుంటున్నాను రైస్ మీద. కొత్తిమీర వేసుకుందాం. గరం మసాలా అయితే వేసుకుందాం. ఇలా చల్లుకోవాలి మొత్తం గరం మసాలా. పుదీనా కొత్తిమీర వేసుకున్నాం, గరం మసాలా వేసాం. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. ఒక చెక్క అయితే లెమన్ జ్యూస్ తీసుకున్నాను. ఇప్పుడు పైన నెయ్యి వేసుకుందాం. త్రీ స్పూన్స్ అలా వేసుకుందాం. దీని మీద మొత్తం ఇలా పరిచేసుకున్నాం కాబట్టి నెయ్యి కూడా వేసుకున్నాం లాస్ట్లో త్రీ స్పూన్స్. ఇలా చక్కగా పరుచుకోవాలి మొత్తం. ఇలా మూత పెట్టేసుకొని దీని చుట్టూ ఆవిరి పోకుండా మైదా పిండి పెట్టుకోవాలి. ఇలా అయితే మూత పెట్టేసుకున్నాము. ఒక థర్టీ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకబెట్టుకున్నాము. ఈ చుట్టూ ఆవిరి పోకుండా దీనికి మైదా పిండి పెట్టుకుందాము. మళ్ళీ తర్వాత చూపిస్తాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చుట్టూ ఈ మైదా తీసేసి ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో, కుక్ అయిందో లేదో. Ready, start, one two three. Yummy yummy biryani ready. ఇలా అయితే అడుగు నుండి తీసుకుందాం ముక్క, అది కుక్ అయింది చూద్దాం. మేమైతే కలర్ అయితే ఏం వేసుకోలేదు.
ఏంటి?
కుక్ అయిపోయింది. హైదరాబాదీ dum బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Yummy yummy biryani.
ఇదిగో chicken leg piece Hyderabad style. ఇది పెరుగు చట్నీ కూడా చేసాము, లెమన్ ఆనియను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా హైదరాబాద్ dum బిర్యానీ. మీరు చేసుకొని కూడా నాకు ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. హైదరాబాదు స్టైల్ dum బిర్యానీ ఇది ఎలా ఉందో మీరు నాకు కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. Okay friends, bye bye.